Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఒక గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ మనకు గవర్నమెంట్ జాబ్ వచ్చే నోటిఫికేషన్తో మేము ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తెలంగాణ జిల్లా కోర్టులో అటెండర్ అసిస్టెంట్ ఉద్యోగాల గురించి టుడే టాపిక్ వచ్చేసి మన తెలంగాణ జిల్లా కోర్టులో అటెండర్ అసిస్టెంట్ ఉద్యోగాలు సెవెంత్ క్లాసు ఇంటర్ అర్హతలతోనే ఎగ్జామ్ లేకుండా. తెలంగాణ రాష్ట్రంలోని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏడవ తరగతి, పదవ తరగతి లేదా ఏదైనా డిగ్రీ తర అర్హత కలిగి ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే టెన్త్ చదివిన వాళ్ళే కాకుండా టెన్త్ చదివినా సరే, సెవెంత్ చదివినా సరే, ఏదైనా డిగ్రీ కూడా కలి కంప్లీట్ అయిపోయిన వాళ్ళు కూడా ఈ జాబ్కు ఎలిజిబుల్ అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఖాళీలు మరియు అర్హతల గురించి తెలుసుకుందాం. ఆఫీస్ అసిస్టెంట్ are clerk ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ ఆపరేటింగ్ పరిజ్ఞానము, typing speed, file processing, maintenance skill ఉండాలి. ఆఫీసర్ అసిస్టెంట్ క్లర్క్కు ఉండాల్సినవి ఇవి. ప్యూన్ అటెండర్కు ఏడో తరగతి నుండి పదవ తరగతి వరకు అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వయసు మరియు జీతాలు వివరాలు మనం చూద్దాం. అంటే ఎంత ఏజ్ ఉండాలి, శాలరీ ఎంత ఉంటుంది అనేసి మనం చూద్దాం. ఇది వచ్చేసి ప్యూన్ అటెండర్కు ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయో సడలింపు, వికలాంగులకు పది సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. జీతము ప్యూన్ ఉద్యోగాలకు పద్నాలుగు వేలు, ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఇరవై వేలు చెల్లిస్తారు. ఎటు ఎటువంటి అలవెన్సెస్ అనేవి ఉండవు. టీఏడిఏలు అలాంటి అలవెన్సెస్ ఏమి ఉండవు. ఎంత శాలరీ ఉందో, ఎంత జీతం, ఫోర్టీన్ థౌజండ్కి ఫోర్టీన్ థౌజండ్ ఇచ్చేస్తారు, ట్వంటీ థౌజండ్కి ట్వంటీ థౌజండ్ ఇచ్చేస్తారు అనమాట. ఏజ్ లిమిట్ థర్టీ ఫోర్ మధ్య ఉండాలి, eighteen to thirty four years మధ్య ఉండాలి. మిగతా S C, S T, O B C five years, వికలాంగులకు టెన్ ఇయర్స్ వయసు సడలింపు ఉంటుంది అనేసి మనకు చెప్పడం జరుగుతుంది. ఎంపిక విధానం ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే పరీక్ష లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఉద్యోగాలు ఇస్తారు. ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్ రెండు పోస్టులు, ప్యూన్ అటెండర్ పోస్టులు రెండు ఉన్నాయి. దరఖాస్తు తేదీ వచ్చేసి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఈ దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. ఎంపిక విధానం అనేది డాక్యుమెంట్ వెరిఫికేషనే, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. రెండు పోస్టులే ఉన్నాయి. అసిస్టెంట్ క్లర్క్కు రెండు ఉన్నాయి, ప్యూన్ అటెండర్ కూడా రెండే పోస్టులు ఉన్నాయి. మొత్తం కలిపి నాలుగు పోస్టులు. నాలుగు పోస్టులు ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ తీసుకోవడం జరుగుతుంది. అదే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు.
దీంట్లో ముఖ్యమైన సూచనలు ఏమంటే, అభ్యర్థులు అప్లికేషన్లో పొందుపరిచిన వివరాలు మాత్రమే పరిగణించి సెలెక్షన్ చేస్తారు. ఎటువంటి టీడీఏ ఉండదు, టీఏడిఏలు ఉండవని చెప్పినా కదా. సొంత ఖర్చులు పెట్టుకోవాలి. ఒక అభ్యర్థి రెండు రకాల పోస్టులకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అటెండర్కి పెట్టుకోవచ్చు, క్లర్క్కి పెట్టుకోవచ్చు. కానీ రెండు అప్లికేషన్ వేరువేరుగా పెట్టుకోవాలి. ఆఖరి తేదీ తర్వాత వచ్చిన అప్లికేషన్ అంగీకరించబడదు. అప్లికేషన్లో పూర్తి సమాచారం లేకుండా ఉన్నచో అవి కూడా అంగీకరించబడవు. అంటే అప్లికేషన్లో ఫుల్ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. సగం సగం ఫిల్ చేస్తే కూడా అప్లికేషన్ అనేది వాళ్ళు తీసుకోరు. ఎంపిక అయిన అభ్యర్థులకు మాత్రమే సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అంటే సెలెక్షన్ అయిన పర్సన్స్కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ పర్సన్స్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏం కూడా ఉండదన్నమాట. అదే అదే ఎలా దరఖాస్తు చేసుకోవాలి? జిల్లా కోర్టు అధికార వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జిల్లా కోర్టు అధికార వెబ్సైట్ అనేది ఉంటుందంట. ఆ వెబ్సైట్లో నోటిఫికేషన్ అయిన అప్లికేషన్ ఫారం అని డౌన్లోడ్ చేసుకొని దరఖాస్తు చేసుకొని అక్కడ వెళ్ళి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది అండి ఈరోజు వచ్చేసి మన జిల్లా కోర్టు, తెలంగాణ జిల్లా కోర్టులో పోస్టుల గురించి వివరాలు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ వీడియోని సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియోని చూస్తున్నారు కాకపోతే లైక్ చేయట్లేదు, లైక్ కంపల్సరీ చేయండి. Thanks for watching our channel. Thank you thank you.